ఆసుపత్రిలో మౌలిక వసతులు కల్పించండి. డిప్యూటీ mayor మోతే శ్రీలత శోభన్ రెడ్డి గారికి విన్నవించుకున్న లాలాపేట ఆసుపత్రి వైద్య సిబ్బంది, డాక్టర్లు. Tukaram Gate urban primary health centre Lalapet ప్రభుత్వ హాస్పిటల్లో ఈరోజు హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిప్యూటీ mayor మోతే శ్రీలత శోభన్ రెడ్డి గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో వైద్య సిబ్బందికి ఆసుపత్రిలో కనీస మౌలిక సదుపాయాలు లేవని, డ్రెస్సింగ్ రూమ్, మంచినీరు, బోరు వాటర్, వివిధ రోగాల బారిన పడిన రోగులకు కూడా బాత్రూమ్స్ లేవని డిప్యూటీ మేయర్కు తమ సమస్యలు విన్నవించుకున్నారు. సంబంధించిన డిప్యూటీ mayor శ్రీలత శోభన్ రెడ్డి గారు సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి సమస్య పరిష్కరించాలని ఆదేశించారు. రాష్ట్రంలో చలి తీవ్రత అధికంగా ఉన్నందున ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ పిల్లల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, రోగుల బారిన పడకుండా కాపాడుకోవాలని సూచించారు. ఆసుపత్రికి వచ్చే పిల్లలకు తక్షణ వైద్యం అందించి తగిన జాగ్రత్తలు, సూచనలు వారికి అందజేయాలని తెలిపారు. ఈ యొక్క సదస్సులో senior public health officer doctor Jayashree గారు, medical officer doctor Soushalya Rani, hospital సిబ్బందులు, స్టాఫ్ నర్స్ తదితరులు పాల్గొన్నారు.